Tollywood blockbuster కాంబోలో నటసింహం నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబో కూడా ఒకటి. ఈ క్రమంలోనే వీరిద్దరి కాంబోలో ఓ సినిమా వస్తుందంటే ఆడియన్స్లో మాస్ వైబ్ పీక్స్ లెవెల్లో ఉంటుంది. ఇక బాలయ్యను మాస్ ఎలిమెంట్ చేయడంలో తన తర్వాత ఇంకెవరైనా అనే రేంజ్లో బోయపాటి క్రేజ్ సంపాదించుకున్నాడు. ఇక ఈ యొక్క క్రమంలోనే వీరిద్దరి కాంబోలో అఖండ లాంటి బ్లాక్ బస్టర్ సినిమా సీక్వెల్గా Akhanda2 తాండవం రూపొందుతూ ఉంది. ఇక మరోసారి బాలయ్యను పవర్ఫుల్గా అఘోరా పాత్రలో చూపించేందుకు ఫ్యాన్స్తో పాటు ఎంతోమంది ప్రేక్షకులు కూడా ఎదురుచూస్తూ ఉన్నారు. కాగా తాజాగా ఈ యొక్క సినిమా కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్న మూవీ టీం త్వరలోనే సినిమా షూటింగ్కు సన్నాహాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇక వచ్చే నెల రెండో వారం నుంచి బాలయ్యపై రామోజీ ఫిలిం సిటీలో కొన్ని సన్నివేశాలు తీయించనున్నట్లు సమాచారం. ఇక అఘోరా పాత్రకు సంబంధించిన సీన్స్ కూడా ఆడియన్స్కు గూస్బంప్ తెప్పించేలా ప్లాన్ చేశారట బోయపాటి. దానికి సంబంధించిన సెట్స్ పనులు కూడా దాదాపు పూర్తయినట్లు సమాచారం. ఇక ఈ యొక్క సినిమాను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నారట బోయపాటి. సినిమా కాస్టింగ్ విషయంలోనూ ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారట. ఇలా ఇప్పటికే చాలా వరకు కీలక పాత్రలు, స్పెషల్ రోల్స్ కోసం నటులను కూడా ఫిక్స్ చేస్తున్నారట. మరికొంతమంది సెలక్షన్ కూడా మిగిలి ఉంది. కాగా ఈ యొక్క సినిమాను 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట ప్రొడ్యూసర్లుగా భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రం తెరకెక్కుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాకు Balayya lucky music director Thaman సంగీతం అందిస్తూ ఉన్నాడు. ఇక తమన్ మ్యూజిక్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. బాలయ్యను ఎలివేట్ చేసే సమయంలో తమన్ ఇచ్చే బీజిఎంకు స్పీకర్లు బ్లాస్ట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక ఇలాంటి క్రమంలోనే మరోసారి బాలయ్య, బోయపాటి, తమన్ ఈ ముగ్గురి హ్యాట్రిక్ కాంబో రిపీట్ అవుతుండటంతో సినిమాపై ఆడియన్స్లో పీక్స్ లెవెల్లో అంచనాలైతే ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమాను పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తూ ఉన్నారట. ఇక ఈ యొక్క సినిమా పూర్తయి రిలీజ్ అయిన తర్వాత ఎలాంటి రిజల్ట్ అందుకుంటుందో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పటిందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.